Hi అండి, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు ధనియా కారపొడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీలోకి దోశలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసి పెట్టుకుందాం. మనం గాజు బౌల్లో కానీ ప్లాస్టిక్ బౌల్లో కానీ వేసి పెట్టుకోండి. ఎన్ని రోజులైనా ఉండిద్ది, చెడిపోకుండా చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కూడా నెయ్యి కారపొడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం దీని తయారీ విధానం చూసేద్దామా? Hi friends, welcome back to my channel. నేను మీ కుమారిని. ఈరోజు నేను ధనియా కారపొడి చేసి చూపిస్తాను. అందుకు గాను ఒక చిన్న గిన్నెలో ధనియాలు తీసుకున్నాను. ఒక పెద్ద వెల్లుల్లి గడ్డ ఇలా ఒలిచి పెట్టుకున్నాను. ఒక గుప్పెడు ఎండుమిర్చి, కారానికి తగ్గట్టు తీసుకోండి. ఫ్రెష్ కరివేపాకు అండ్ కొంచెం సాల్ట్, ఒక స్పూన్ జీలకర్ర అండ్ కొంచెం చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకొని కొంచెం ఒక చుక్క ఆయిల్ వేసాను. ఇప్పుడు ఇందులో కొంచెం మినపగుండ్లు వేసుకున్నాను. కొంచెం పచ్చిశనగపప్పు వేసుకుందాము. కొంచెం దూరగా వేగనిద్దాము. చూడండి, వేగిపోయినాయి. దీన్ని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ప్లేట్కి తీసుకుందాం. ఇప్పుడు ఇదే బాండిల్లో ఎండుమిర్చి వేసి వేపుకుందాము. కొంచెం కలర్ మారేంత వరకు వేపుకుందాము. ఎండుమిరగాయలు త్వరగానే వేగిపోతాయి. చూడండి, ఎండుమిరగాయలు వేగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఇవి కూడా ఒక ప్లేట్కి తీసుకుందాము. ఇదే బాండిల్లోకి మనం ధనియాలు వేసుకొని వేపుకుందాము. అలాగే ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకుందాము. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది. ఇందులోకి ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర వేసుకుందాము. చూడండి, పచ్చి కరివేపాకు వేపేటప్పుడే చాలా మంచిగా వస్తుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఎండు కరివేపాకు వేయొద్దు, పచ్చి కరివేపాకు వేయండి, టేస్ట్ బాగుంటుంది. చూడండి, దూరగా వేగిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాము.
దీన్ని ఒక ప్లేట్కి తీసుకుందాం. మినప్పప్పు పూర్తిగా చల్లగా అయినాయి. నేను మిక్సింగ్ బౌల్లోకి వేశాను. ఇప్పుడు మనం వేపుకున్న ధనియాలు, జీలకర్ర అండ్ కరివేపాకు కూడా చల్లగా అయినాయి. అవి కూడా మనం మిక్సీకి వేసుకుందాము. చూడండి, మొత్తం మిక్సీకి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు వేసుకొని మూత పెట్టుకుందాము. ఫైన్గా గ్రైండ్ చేద్దాం. చూడండి, మూత తీసి చూసుకుందాము. ఇలా వచ్చింది బరక బరకగా. ఇప్పుడు ఇందులోకి మనం ఎండుమిరగాయలు వేసుకుందాము. ఎండుమిరగాయలు కూడా కచ్చబచ్చాగా పట్టి పెట్టుకుందాం. చూడండి, ఇలా మనం పౌడర్ చేసుకున్నాము. ఇప్పుడు ఇందులోకి కొంచెం దొడ్డుప్పు అండ్ వెల్లుల్లి వేసుకుందాము. మూత పెట్టుకొని మిక్సీకి వేసుకుందాం. చూడండి, కారం పొడి రెడీ అయిపోయింది. నేను కొంచెం మినపప్పు వేపి పక్కన వేసుకొని ఇందులో కలుపుకున్నాను. చూడండి, క్లోజప్లో కూడా చూపిస్తున్నాను. దీన్ని ఒకసారి మొత్తంగా మిక్స్ చేద్దాము. ఎంతో టేస్టీగా ఉండే కారపొడి రెడీ అయిపోయింది. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you. Bye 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 friends.